vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి పదకొండో తేదీ బుధవారం ప్రారంభమైనటువంటి మహాలక్ష్మి వ్రతం అనేటువంటిది కొంతమంది ఉపాసకులు చేస్తూ ఉంటారు, సంసారులు కూడా చాలామంది చాలామంది చేస్తూనే ఉంటారు, సౌభాగ్య స్త్రీలందరూ కూడా. అయితే ఈ మహాలక్ష్మి వ్రత సమాప్తం రేపు మంగళవారం సమాప్తం అవుతుంది. కాబట్టి ఈ కనీసం ఆఖరి రోజున ఎన్ని రోజులు చేయలేకపోయినప్పటికీ కూడా ఆఖరి రోజున రేపు ఖచ్చితంగా వినవలసినటువంటి అమ్మవారి యొక్క స్తోత్రం ఇది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సరపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహాధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్ప్రితే జ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఇది మహాలక్ష్మి అష్టకం, ఇంద్రకృతమైనటువంటిది. ఇది ఎవరైతే వింటారో వారికి అమ్మవారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, వారికి అష్టైశ్వర్యములు కూడా సంప్రాప్తం అవుతాయి అని. ఫలశ్రుతి ఏమిటయ్యా అంటే, మహాలక్ష్మ్యాష్టకం స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం ఇది ఖచ్చితంగా రేపు వినవలసినటువంటి స్తోత్రం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.